హాయ్ అండి, ఒకసారి ఈ రాయిని చూడండి. పెద్ద బండరాయిలా కనిపిస్తుంది ఈ రాయి ఒక బ్యాలెన్స్గా ఎలా ఉందో. దీని పేరు హ్యాంగింగ్ స్టోన్. నైబీరియాలోని క్రాస్నోయార్క్ ప్రాంతంలో ఉన్న ఎర్గార్కి నేషనల్ పార్క్ ప్రకృతి ప్రేమికులకు, సాహసికులకు ఒక స్వర్గధామం. ఇక్కడ ఎత్తైన పర్వతాలు, నిర్మలమైన సరస్సులు, దట్టమైన అడవులు అడుగడుగునా కనువిందు చేస్తాయి. అయితే ఈ పార్కులో వీటితో పాటు ఒక విచిత్రమైన, శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని అద్భుతం ఒకటి ఉంది. అదే హ్యాంగింగ్ స్టోన్. దీన్నే విష్ణురాయ అని కూడా పిలువబడే శిల. దీని బరువు అక్షరాల ఆరు వందల టన్నులకు పైగా ఉంటుందట. ఈ శిల ఒక కొండ అంచున అగాధం వైపు వంగి అతి ప్రమాదకరమైన స్థితిలో వేలాడుతున్నట్లు కనిపిస్తుంది. పర్యాటకులు, భూగర్భ శాస్త్రవేత్తలు సైతం దీనిని చూసి ఆశ్చర్యపోతారు. దాని అస్థిరమైన స్థానం, అడుగున ఉన్న రాతితో చాలా తక్కువ ఉపరితలం మాత్రమే తాకుతూ ఉండటం చూస్తే అది ఏ క్షణమైనా కింద పడిపోవచ్చు అనిపిస్తుంది. కానీ ఇది వందల సంవత్సరాలుగా అదే స్థానంలో నిలిచి ఉంది. ఇది ప్రకృతి సృష్టించిన ఒక మహా అద్భుతం అనడంలో సందేహం లేదు. చూశారు కదా, ఆ బండ కింద ఒక అమ్మాయి ఎంత చక్కగా కూర్చుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.